ఏమండోయ్ మేడం గారు, చీరలకే సినిమా పేర్లు అనుకుంటున్నారా? గాజులకు కూడా సినిమా పేర్లు ఉన్నాయండోయ్. నెల రోజుల పాటు ఉండే షాపింగ్ స్టాల్స్ని ఎమ్మిగనూరు జాతరలో చూడాల్సిందే. హలో మాస్టారు, లేడీస్ వంటి మీద ఇంటిలో ఖాళీ ఉంచరు. ఈ జాతరలో మనకే ఉంటాయి అనుకుంటున్నారా? జాతరలో మహా అయితే ఏముంటాయి? పీచు మిఠాయి, చెరుకు ముక్క, పూసల దండలు, గిలక్కాయలు అనుకుని పొరపాటు పడే వారి కోసం ఈ వీడియో. పూసల దండలు కూడా తక్కువ అంచనా వేయకూడదు. టైం బాగుంటే అవి కూడా సెలబ్రిటీస్ అవుతాయి. మీకు కూడా తెలుసు కదా ఆ విషయం. కొద్ది ప్లేస్లో వందల రకాల షాప్స్, వేల మంది జనం మధ్య జరిగే ఈ షాపింగ్ మనకు ఒక అనుభూతిని కూడా ఇస్తుంది. 5 రూపాయల వస్తువుల నుండి కాస్ట్లీ వస్తువుల వరకు ఉండే ఈ జాతరని చూసేద్దాం రండి. నాకైతే షాపింగ్ నాలెడ్జ్ తక్కువ. మీ వీడియో మొత్తం చూసి ఆ వస్తువులకు ఆ కాస్ట్ వర్తో కాదో చూసి చెప్పండి. 20నా? ఇది బాగుందేమో కదా.
వైట్ బాగుంది. ఈ ఫ్లవర్ 20 ఉంది.
ఏ 20నేనా? బాగున్నాయి కదా. ఇది కింద ఇది. ఈ స్టాల్లో ఏది తీసుకున్నా 20 రూపీస్. కొందరు 5 రూపీస్ పెట్టారు, 10 రూపీస్ పెట్టారు, 20 రూపీస్ పెట్టారు. కాస్ట్లీ చెప్తున్నారు. బ్యాంగిల్స్ కూడా 200 చెప్తున్నారు. కొన్ని చోట్ల బార్గెనింగ్ ఉంటుంది, బేరం ఆడాలి మనం.
చిన్నగా నెయిల్స్ ఉంటాయి కదా, అలా నెయిల్స్ గమ్ అతికించుకొని అతికించుకుంటారు.
ఆహాహా, ఓకే ఓకే ఓకే. నెయిల్సా? ఓహో, ఓ టెంపరీ అనమాట.
టెంపరీ. ఏమైనా 20. 20.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే బయట షాప్స్లో ఎలా కాస్ట్ ఉంటున్నాయో, ఇక్కడ ఎలా ఉన్నాయో, మీకు తెలిసిన జాతరలో ఏవేవి వస్తువులు ఉంటాయో, కాస్ట్ ఎంత ఉంటాయో. సపోజ్ మేడారం సమ్మక్క సారక్క జాతర, విజయనగరం పైడితల్లి జాతర, ఈస్ట్ గోదావరిలోని అనపర్తిలో సంక్రాంతి సమయాల్లో అమ్మవారి జాతర పెద్ద శోభాయాత్రతో జరుగుతుందంటారు వీరలక్ష్మి అమ్మవారి జాతర. నెల్లూరు జిల్లాలోని వెంకటగిరిలో స్థానిక దేవత పోలేరమ్మ జాతర ఆరాధన కోసం ప్రతి ఏడాది పెద్దగా జరుపుకుంటారు. అనకాపల్లి నూకాంబికా జాతర, పార్వతీపురంలోని సాంబార్ గ్రామంలో పోలమాంబ జాతర జరుపుకుంటారు కదా. అలా మీకు తెలిసిన జాతరని కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకో ఫేమస్ జాతర తిరుపతిలోని కుప్పంలో గంగమ్మ జాతర. 900 సంవత్సరాల చరిత్ర ఉన్న గొప్ప జాతర ఇది. స్థానిక దేవి గంగమ్మకి అంకితం అని చెప్తారు.
బంధువులకి తెలిసిన వాళ్ళకి కుంకుమ గాజులు కొనివ్వటం ఇక్కడ ఆచారం. అసలు మనం ఈ వీడియోలో నీలకంఠేశ్వర స్వామి గొప్పతనం గురించి చెప్పుకోలేదు కదా. పార్ట్ ఏ, పార్ట్ బిలో నీలకంఠేశ్వర స్వామి గొప్పతనం గురించి చెప్పుకున్నాం. నీలకంఠేశ్వర స్వామి అంటే కష్టాల్లో ఉన్న వారికి ఆశ, నమ్మకం కోల్పోయిన వారికి ధైర్యం. భక్తుల నమ్మకం ప్రకారం అనారోగ్యాలు తగ్గాయంటారు, కోరికలు నెరవేరాయంటారు, కుటుంబ సమస్యలు పరిష్కారమయ్యాయి అంటారు. నమ్మితే నీలకంఠుడు, కోరికలు తీర్చే కరుణామయుడు. ఎంత ఇదెంత కాస్ట్?
20.
20. ఇవి ఏవైనా 30 రూపీసేనా? ఇవి కూడా
ఇవి 50 రూపీస్.
ఏది బ్రాస్లెట్స్
ఇదన్నా
ఎంత?
50 అంట.
ఇది కేవలం జాతర కాదు, భక్తి, సాంప్రదాయం, ఐక్యత, సంస్కృతి, వ్యాపారం అన్నీ కలిసిన మహోత్సవం. ఇక్కడికి వచ్చిన ప్రతి మనిషిది ఒకే కులం, ఒకే మతం, ఒకే గుర్తింపు, అదే భక్తుడు. ఎమ్మిగనూరు జాతర అంటే కర్నూలు జిల్లా మాత్రమే కాదు, రాయలసీమ మొత్తం గర్వపడే పండుగ. నెల రోజుల పాటు సాగే ఈ జాతరకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుండి కూడా లక్షల మంది భక్తులు తరలి వస్తారు. ఇది జాతర కాదు, జనసముద్రం. ఎమ్మిగనూరు జాతర చూసిన వాడు జీవితాంతం మర్చిపోడు. రాయలసీమ గుండెల్లో కొట్టే భక్తి చప్పుడు నీలకంఠేశ్వర స్వామి. ఇక్కడకు వచ్చిన వాడు ఖాళీ చేతులతో వెళ్ళడు, నమ్మకంతోనే వెళ్తారు. భక్తి ఉంటే చాలు, స్వామి దగ్గర దారి దొరుకుతుంది. 60 రూపీసా ఇది? అది
అన్ని 20 అమ్మా, అన్ని 20.
ఇంకా ఏమన్నా ఉంటే చూపించు, నచ్చినాయి నీకు. ఇవి కూడా క్లిప్స్ కూడా
కేజీలు ఉండవు 20 రూపాయలు.
బాగున్నాయి. బటర్ఫ్లై స్టోన్స్ వచ్చినాయి కదా, అంటే మనం పప్పీస్ పెట్టుకుంటాం చూడు స్టోన్స్, ఏవైనా తీసుకుంటే 20.
ఓకే.
బాస్కెట్లు పెట్టుకున్నాక చేతిలో పెట్టుకోవద్దండి.
బాగుంది.
ఇవి అవి కూడా అసలు 20 రూపీస్కి ఎట్లా వస్తాయి అబ్బా?
20.
I'm చూసుకో.
ఎమ్మిగనూరు జాతర గురించి అప్పుడు 19 కిడ్స్కి ఇప్పుడు కిడ్స్కి ఉన్న మార్పు ఏంటో చూద్దాం. 19 కిడ్స్కి జాతర అంటే ఒక చిన్నపాటి స్వర్గం. గాలిలో కలిసిపోయే పల్లెటూరి ఉగ్గాని వాసన, చెవుల్లో మారుమోగే డప్పుల చప్పుడు, కళ్లకు పండుగ చేసే బెలూన్లు, బొమ్మలు, గాజుల స్టాల్స్, అమ్మ చేతితో పట్టుకొని తొలిసారి ఎక్కిన జెయింట్ వీల్, నాన్న కొనిచ్చిన పాపులర్ సోడా, జీలకర్ర పొడి వేసి చేసిన వేరుశనగలు. అప్పట్లో ఎలాంటి టికెట్ కౌంటర్లు లేవు, క్యూఆర్ కోడ్లు అంతకన్నా లేవు. కానీ ఆనందానికి మాత్రం ఎండ్ లైన్ అనేది ఉండేది కాదు. జాతరలోనే కాకుండా ఇప్పుడు పిల్లలకి ఫుడ్ స్టాల్స్ స్థానంలో బర్గర్, పిజ్జా, మాక్డీ, బొమ్మల బండ్ల బదులు toy shops and game zones, giant wheel బదులు వర్చువల్ రైడ్స్, కథలు చెప్పే మామయ్యల బదులు యూట్యూబ్ కార్టూన్లు. అప్పట్లో మనం కళ్ళతో చూసిన ఆనందం ఇప్పుడు పిల్లలు స్క్రీన్లో చూస్తున్నారు. అప్పటి అనుబంధం, ఇప్పటి కనెక్టివిటీ. ఎమ్మిగనూరు జాతరలో మనం ఒక్కొక్కరికి తెలియకపోయినా ఒకే నవ్వు, ఒకే హడావిడి. మాలో మాత్రం ప్రతి ఒక్కరూ కలిసి ఉన్న ప్రతి ఒక్కరూ ఫోన్లో వేర్వేరు లోకాల్లో. అప్పుడు ఏ బండి ఎక్కుదాం అని అడిగేవాళ్ళం, ఇప్పుడు ఏ మూవీకి టికెట్ అని అడుగుతున్నాం. మారింది ప్రదేశం కాదు, మారింది మన అనుభూత శైలి. మార్పు తప్పు కాదు, కానీ మరిచిపోవద్దు. మోడర్న్ మాల్స్ మనకి సౌకర్యాలు, భద్రత, కంఫర్ట్ ఇచ్చాయి. కానీ ఎమ్మిగనూరు జాతర మనకి ఇచ్చింది సంబంధాలు, సంస్కృతి, సింపుల్సిటీ. అప్పట్లో మనకి ఏసీ లేదు, కానీ మనసులో చల్లదనం ఉండేది. ఇప్పుడుంది ఏసీ, లగ్జరీ, ఫాస్ట్ లైఫ్. కానీ మనసుకు అప్పుడు జాతరలాగా హాయిగా అనిపించే క్షణాలు చాలా అరుదు. మన బాధ్యత రెండు ప్రపంచాలు కలవటం. మన పిల్లలకు మాల్ చూపించాలి, అలాగే ఎమ్మిగనూరు జాతర కథలు కూడా చెప్పాలి. వాళ్ళకు తెలియాలి, సంతోషం అంటే కేవలం షాపింగ్ కాదు, సినిమా కాదు. జాతరలో అమ్మ చేతిని పట్టుకొని తిరిగిన క్షణం కూడా ఆనందమే అని. ఎమ్మిగనూరు జాతర మన గతం, మోడర్న్ మాల్స్ మన వర్తమానం, మన పిల్లలు మన భవిష్యత్. ఈ మూడింటిని కలిపితేనే సంపూర్ణ జీవితం. జాతర మాకు నేర్పింది సంతోషం డబ్బుతో కాదు, సంబంధాలతో వస్తుంది అని. మాల్ మనకు నేర్పింది కాలంతో కలిసి నడవాలి, కానీ వేర్లు మర్చిపోకూడదు అని. జాతరలో ఒక్కటేమిటండి, చెప్పుల దగ్గర నుంచి గుండు సూది వరకు అన్నీ ఉన్నాయి. కాకపోతే లేడీస్కి డ్రెస్సెస్, ఇంకా శారీస్, పిల్లలకి బట్టలు ఉండవు. ఇక్కడ కాస్ట్ వైజ్గా కేటగిరీస్ పెట్టేశారు. హ్యాపీగా బార్గెనింగ్ లేకుండా చక్కగా మనం చూస్ చేసుకోవచ్చు. కాస్ట్ కొంచెం ఎక్కువే అనిపించినాయి. అంటే స్టార్టింగ్లో కాస్ట్ ఎక్కువ ఉంటుంది, పోను పోను ఒక 10 డేస్ 15 డేస్ తర్వాత కాస్ట్ అనేది కొంచెం తగ్గుతూ వస్తాయి అన్నమాట. ఎంత క్రౌడ్ ఉందో చూసారా, మనతో ప్రమేయం లేకుండా తోసేస్తున్నారు. నైట్ 12 వరకు ఉంటాయండి. చుట్టుపక్కల పల్లెటూర్ల నుంచి మధ్యాహ్నం అయినా సరే ఎక్కువగా ఉంటారు జనాలు. నైట్ 10 వరకు నాన్ లోకల్స్ వాళ్ళు వెళ్ళిపోతారు, లోకల్ వాళ్ళు 12 వరకు ఉంటారు.
ఇప్పుడు వరకు మనం చూసినవన్నీ ఏదో తక్కువ తక్కువ రేట్ అనుకున్నాం కదా. ఈ షాపులో ఎంత కాస్ట్లీ, ఎంత మంచి, ఎంత అందమైన వస్తువులు ఉన్నాయో. ఒక ప్లేటే 600 ఉందంటే మీరు నమ్ముతారా?
జాతరకని ఇంటి ఆడపడుచులను కానీ బంధువులను కానీ పిలిస్తే పిలిచిన వారిని ఇబ్బంది పెట్టకుండా వారితో కలిసిపోయి పనులు చేసుకొని వెళ్ళేటప్పుడు దీవించి వెళ్ళండి. అదే వాళ్ళకి 10,000. అలా కాకుండా కొత్తగా పెళ్ళైన వారిలాగా మాకు ఆ లాంఛనాలు జరపలేదు, ఈ ఆచారాలు జరపలేదని గొడవ పెట్టుకుంటే కష్టమే అవుతుంది పిలిచిన వారికి. జాతర కోసం అటు బంధువులు ఇటు బంధువులు వేచి చూడాలి కానీ అమ్మ బాబోయ్ జాతర వస్తుంది అనుకోకూడదు. హలో మాస్టారు, జాతర వచ్చింది కదా అని చెప్పి మందేసి చిందేద్దాం అనుకుంటే ఇల్లు హోనమే ఒళ్ళు హోనమే. అసలు ఒకటే గుర్తండి, మీరు చేస్తున్న పనే చేస్తూ మీ పక్క వాళ్ళు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేకుండా ఉన్నవాళ్ళు, మీరు ఎలా ఉన్నారో, మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉందో, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఎలా ఉందో కంపేర్ చేస్తే మీకే అర్థమవుతుంది. అబ్బో చెప్పొచ్చారులే, ఇవన్నీ మాకు తెలీదా ఏంటి, మీకున్న బొక్కలో టీ అలవాటు మార్చుకోలేరు కానీ మాకు చెప్తున్నారు అనుకోవచ్చు. అయితే నా లైఫ్ సీక్రెట్ ఒకటి చెప్తా చూడండి.
నాకు చిన్నప్పటి నుంచి ఒక బ్యాడ్ అలవాటు ఉంది. అదేంటంటే కొత్త సోపు ఓపెన్ చేస్తే ఆ స్మెల్ చాలా ఇష్టం అనమాట. ఆ స్మెల్కి ఏంటంటే గిల్లేసి నోట్లో పెట్టుకోవాలన్నమాట. అసలు మనకి ఒంటి మీదకే గ్లిజరను డేంజర్, అలాంటిది లోపలికి వెళ్తుందంటే అది మంచిది కాదని తెలుసు. అయినా సరే అది నోట్లో పెట్టుకుందాకా అదొక ఇది అనమాట, క్రేవింగ్స్ లాగా అనమాట. ఎప్పటికప్పుడు అనుకుంటా ఉంటా అనమాట, అది మంచిది కాదు కదా అలా చేయకూడదని. కానీ మళ్ళీ ఏమనిపించింది, కొంచెమే కదా ఏమవుతుందిలే అన్న నెగ్లిజెన్సీ అనమాట. అలా సోపు ఒకసారి నోట్లో పెట్టుకుంటున్నప్పుడు మా చిన్న పాప చూసి, అమ్మో అసలు అది డేంజర్ కదా, అది నాకేమో ఏదో అయిపోతుందని చాలా బాధపడతా ఏడ్చిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఎప్పుడు అనిపించినప్పుడల్లా నాకు ఎప్పుడన్నా క్రేవింగ్ వచ్చిందనుకో, మా పాప ఫేస్ కళ్ళ ముందు కనిపించి ఇంకా అస్సలు పెట్టుకోబుద్ధి కాదనమాట. ఈ సోదంతా మాకెందుకు, అసలు నాది చెప్పాల్సిన అవసరమే లేదు, నా సీక్రెట్ ఇది. ఎందుకు చెప్తున్నానంటే, అలా మీకు తాగాలని అనిపించినప్పుడు మీ ఫ్యామిలీలో వాళ్ళ ఫేస్ కానీ వాళ్ళు పడే బాధ కానీ మీకు గుర్తుకు రావాలి. మేము తాగుతుంటే మా వాళ్ళు ఎక్కడ బాధపడతారు, వాళ్ళు మమ్మల్ని తిట్టడమే సరిపోయిద్ది అంటారేమో. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాధను ఒక్కో రూపంలో ఎక్స్ప్రెస్ చేస్తారు. వాళ్ళకి బాధ కూడా కోపం రూపంలో రావచ్చు. అలాగని ఎప్పటి నుంచో ఉన్న అలవాటు ఒక్క రోజుతో పోవాలంటే పోవు. కొద్ది కొద్దిగా మార్చుకుంటున్నప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. డ్రింక్ చేసేవాళ్ళు ఇంకో సర్ది చెప్పుకునే మాట ఏంటంటే, ఏ అలవాటులు లేకపోతే పెద్ద రోగాలు వస్తాయి, ఉంటేనే ఏమీ రావు అని. కానీ మన కర్మ సిద్ధాంతం బట్టి మనకి ఏదన్నా హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా మన మనసుకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుందిగా, మనం బాగా పాటించాము అని. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీడియో చూసేవాళ్ళు ఒక్కళ్ళైనా డ్రింక్ చేసే అలవాటు మానేస్తే నాకు నిజంగానే చాలా హ్యాపీగా ఉంటుంది. మరి మా కోసం ఏమున్నాయి, లేడీస్కి అయితే ఎన్నో రకాలు అని అనుకుంటున్నారా? లేదండి, నెల రోజుల ముందు నుండే గ్రౌండ్లో క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్తో పాటు ఎడ్ల పందాల పోటీలు, ఇంకా నెల రోజుల పాటు ఉండే నోరూరించే చికెన్ కడ్డీలు, మటన్ కడ్డీలు ఇక్కడ ఫేమస్. చెప్పే కదండి, శారీస్కే ఇప్పటి వరకు సినిమా పేర్లు ఉంటాయని నాకు తెలుసు, కానీ ఇట్లా బ్యాంగిల్స్ కూడా సినిమా పేర్లు పెట్టి అమ్ముతారని నాకు ఇప్పుడే తెలిసింది. పాత మోడల్స్తో పాటు వచ్చిన కొత్త మోడల్స్ అన్నీ ఈ జాతరకు తీసుకొచ్చి అమ్ముతారంట. ఒకటేమిటండి, రకరకాల ఇంటి డెకరేషన్కి ఫ్లవర్ వాజులు అన్నీ ఉన్నాయి. ఒక్క బట్టలు తప్పితే అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. ఈ జాతరలో క్రికెట్, వాలీబాల్, ఫుట్బాల్ పోటీల కొరకు వేరే కంట్రీ అంటే ఆఫ్రికా నుండి ఇక్కడ చదువుకుంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంత ఫేమస్ ఇక్కడ గేమ్స్. ఈ వీడియో ఇప్పుడు వరకు చూసిన వాళ్ళు నేను చెప్పిన టాపిక్ మీద కామెంట్ పెట్టడం మటుకు మర్చిపోవద్దు. మధ్యలో కొన్ని షాప్స్ తిరిగేసేసి లాస్ట్లో ఇంకొంచెం మ్యాటర్ చెప్పుకుందాం.
రూపాయలు. కావాల్సిన వస్తువులన్నీ 100 రూపాయలు మాత్రమే. 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు. ఏ వస్తువు కొన్నా 100 రూపాయలు.
రథయాత్ర మొదటి రోజు తీపితో మరుసటి రోజు కర్రీ పండుగ అంటారు. ఆ రోజు మాంసాహారంతో కంపల్సరీ భుజిస్తారు. ఈ జాతరలో నెల రోజులుండే చికెన్ కడ్డీలు, మటన్ కడ్డీలు, ఇంకా ఎడ్ల పందాలు, క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ పోటీలు జెంట్స్ కోసం. ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి జాతరలోని షాపింగ్ స్టాల్స్ నచ్చాయా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ను కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ అందుబాటులోకి వస్తాయి. మీకు నచ్చిన వస్తువులు ఎంత కాస్ట్ ఉంటాయో కామెంట్ చేయండి మీ ఏరియాలో.